Rebel star Prabhas ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలు చేస్తూ తన మార్కెట్ని మరింత పెంచుకుంటూ దూసుకుపోతున్నారు. ఏడాదికి 2 పాన్ ఇండియా సినిమాలు ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం కనీసం విశ్రాంతి తీసుకోకుండా ప్రభాస్ కష్టపడుతున్నారు. ఓవైపు కాలికి అయిన గాయానికి ట్రీట్మెంట్ తీసుకుంటూనే మరోవైపు సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఈ ఏడాది kalki 2898 AD మూవీతో ప్రభాస్ థియేటర్స్లోకి రాబోతున్నారు. పాన్ వరల్డ్ మూవీ ఈ సినిమా రిలీజ్ కాబోతూ ఉండడం విశేషం. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నారు. మారుతి దర్శకత్వంలో రాజా సాహెబ్ 1 ఈ ఏడాదిలోనే పూర్తి చేసి డిసెంబర్లో లేదంటే వచ్చే ఏడాది జనవరికి ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ఇవిలా ఉంటే మరల వచ్చే ఏడాది కోసం ఇప్పటి నుంచే సినిమాలు లైన్లో పెట్టి షూటింగ్ కూడా స్టార్ట్ చేయడానికి ప్రభాస్ సిద్ధమవుతున్నారు. ప్రశాంత్ నీల్తో సలార్ పార్ట్ 2 షూటింగ్ ఈ ఏడాది ద్వితీయార్థంలో స్టార్ట్ అవుతుందట. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో చేయనున్న స్పిరిట్ మూవీ షూటింగ్ కూడా ఈ ఏడాది ఆఖర్లో స్టార్ట్ అవుతుందని కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే హను రావిపూడి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ లో ఒక మూవీకి ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సెకండ్ వరల్డ్ వార్ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ కథ ఉంటుందట. ఈ సినిమాని కూడా ఈ ఏడాదిలోనే సెట్స్ పైకి తీసుకొని వెళ్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఇలా ఒకే ఏడాదిలో 3 సినిమాలు షూటింగ్ స్టార్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. వీటి కోసం చాలా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. Back to back schedules finish చేయాలి. ఓవైపు మారుతి సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిని బట్టి పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం ఎంత కష్టపడుతున్నాడో అర్థమవుతుంది. ఒక్కో స్టార్ ఒక్కో సినిమా 2 సంవత్సరాలు చేస్తూ ఉంటే పాన్ ఇండియా స్టార్ గా ఉంటూ ఒకే ఏడాదిలో 2 సినిమాలు ప్రభాస్ ఆడియన్స్ కి అందిస్తున్నాడు.